ముఖ్యమైనది నా ఆలోచనలో ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ చాలా గొప్పది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పావర్టీ రిమూవల్కు అది ఎంతో దోహదం చేసింది. ఇంగ్లీష్ రచయిత చెప్పినట్టు "Greatest poverty is the greatest evil" అని చెప్పారు. దాన్ని ఆయన మంచి ఊహతో ఊహాత్మకంగా విజయవంతంగా సాగించాడు ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల. ఎందుకంటే మాకు తెలిసిన చిన్న చిన్న వాళ్ళు, శక్తి, కాలేజీ చదువులు కూడా చదవలేని వాళ్ళ పిల్లలు ఎంతోమంది ప్రొఫెషనల్ కాలేజెస్లో ఇంజనీర్స్, తర్వాత డాక్టర్స్ అవన్నీ పట్టాలు పొంది విదేశాల్లో ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు. కొంతమంది మా దగ్గర పనిచేసిన వాళ్ళు వచ్చి, మా పిల్లలు ఇంగ్లాండ్, లండన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, పోయి వచ్చినామండి అని చెప్పి చెప్పేది అనుకుంటే, అది చూస్తే చాలా ఆనందదాయకం ఉంటుంది. అటువంటి అవకాశాలు ఆయన వల్ల కలిగిందే కానీ ఇంక మరెవరి వల్ల కాదు. ఆయనే ఇది ఒక ఆయన ఒక సృజనాత్మకంగా అతను ఆలోచించి చేసినది. అట్లాగే ఈ హెల్త్ దాంట్లో కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంతోమంది హాస్పిటల్ చూడకూడా, టచ్ చేయడానికి కూడా కెపాసిటీ లేని వాళ్ళకి ఎంతో మందికి వాళ్ళ బాధ తీర్చేసి వాళ్ళ పునర్జన్మ ఇచ్చారు. అట్లాగే ఆయన ఇరిగేషన్లో కూడా ఎన్నో ఎన్నో చేశారు. ముఖ్యంగా ఆయన ఆలోచన ఏంటంటే, ఆయన చేసిన ఆలోచన అంటే, నాకు తెలిసినంత వరకు తుంగభద్ర ప్రాజెక్ట్ కట్టారు. కట్టిన తర్వాత దానికి కెనాల్స్ లేకుండా దాన్ని ఇమీడియట్గా వాటర్ ఉపయోగించడానికి వీలు లేకపోయింది. దానివల్ల రెండేళ్ళు వాటర్ కూడా నిరుపయోగమైనాయి. దాన్ని ఆలోచించి వారు ఇది ముందు ప్రాజెక్ట్స్తో పాటు కెనాల్స్ కూడా తవ్వించారు. ఆ కెనాల్స్నే తర్వాత వచ్చిన వారు ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్ర కానీ వాళ్ళు వాడుకున్నారు. దాన్ని బట్టి చాలా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ చేసిన బెనిఫిట్ తొందరగా అందరికీ అందేటట్టు చేయగలిగారు.